ప్రజా ప్రజా ఏవం వకస్సుత్యాన్ చేతిండభి యజ్ఞస్య కామ్య ప్రియః రామీత్యగ్రపదతి తదేతి వాయురాహతద్ అంతేతి సత్యం చంద్రమా ఆదిత్య సత్యమోమితి ఆపస్తత్ సత్యమావరన్ యశో యజ్ఞస్య దక్షిణా ప్రజామే కామ. పాదాల దగ్గరే, పాదాల దగ్గర వేయాలి. ప్రజామే కామ సవృద్యతా.
స్వామి
అమ్మ మీరు స్వామి దయించి అమ్మవారి దగ్గర పాదాల దగ్గర వేసేసారు. ప్రజామే కామ సవృద్యతా.
పైకి ఎత్తేమా,
సగం వేసి అక్కడ మళ్ళీ సగం అమ్మవారికి వేయి.
పైకి ఎత్తేయాలి బాగా.
ప్రజాపతి శ్రజాం యశ పుష్కయోర్దదాత్సవమో కామస్తృప్తిమానందం తస్యాగ్నే వాజరేహమా మోద ప్రమోద ఆనంద పుష్కయోర్నిహిత శుభ ఋత్వేవ కామస్తృప్త్యాని దక్షిణానాం ప్రతిగ్రహే మనసచ్చిత్తవాకూతిం వాచః సత్యమసీమహి పశూనాం రూపమన్నస్య యశస్వీ శ్రేతాం మజి యదాహమస్యాద్రభక్తసృజే పవాన్ యథా శ్రీర్చర్గుంస ప్రజే ప్రజా ఏవం వకస్య తృప్త్యాని యజ్ఞస్య కామ్య ప్రియః తరామీత్యగ్రవదతి తరేతి వాజురాహతద్ అంతేతు సత్యం చంద్రమా ఆదిత్య సత్యమోపితి ఆపస్తత్ సత్యమావరన్ యశో యజ్ఞస్య దక్షిణ పశవో మే కామ సమృద్ధ్యతా.
స్వామి కొంచెం అలా స్వామి కొంచెం కొంచెం పైకి ఎత్తేమా. ఓకే, సూపర్ సూపర్ సూపర్. నువ్వేమా పైకి ఎత్తేయాలి, పైకి ఎత్తేయాలి. ఎస్, చూడాలి ఒకసారి.
యజ్ఞో మే కామః సమృద్ధ్యతాం. ఓం ప్రజాపతి శ్రియాం యశః పుష్కయోర్దదాత్సమం కామస్తృప్తిమానందం తస్యాగ్నే వాజరేహమా మోద ప్రమోద ఆనందః పుష్కయోర్నిహితः శుభః ధృత్వేవ కామస్తృప్త్యాని యజ్ఞస్య కామ్య ప్రియః దదామీత్యగ్నిరవదతి తదేతి వాయురాహతద్ అంతేతు సత్యం చంద్రమా ఆదిత్యः సత్యమోమితి ఆపస్తత్ సత్యమావరన్ యశో యజ్ఞస్య దక్షిణా. తీసుకొని తల మీద నుంచి పడేట్టుగా చక్కగా సమర్పణ చేయాలి. కొబ్బరి గిన్నె అవసరం లేదు, కొబ్బరి గిన్నెలు అక్కడ పెట్టేసి కింద స్వామి ముందు పెట్టేసి పెట్టి దోశల నిండా బియ్యం తీసుకొస్తారు. వెయ్యి వేసి ఒక సైడ్ నుంచి నిదానంగా ముందు స్వామికి వెయ్యి, తల మీద నుంచి పడేట్టుగా వెయ్యి. ప్రజాపతి శ్రియాం యశ పైనుంచి వెయ్యి, ఇంకా కొంచెం పైనుంచి. ప్రజాపతి శ్రియాం యశ పుష్కయోర్దాత్సవం కామస్తృప్తిమానందం తస్యా ఇట్లా పైనుంచి పోయకుండా ఇట్లా కొంచెం అట్లా నువ్వు గ్యాప్లో నుంచి.
కొట్టు కొట్టు స్వామి.
ప్రజాపతి శ్రియాం యశ పుష్కయోర్దాత్సవం కామస్తృప్తిమానందం తస్యా ఆగ్నే మోద ప్రమోద ఆనంద పైనుంచి కొంచెం పైనుంచి మోద ప్రమోద ఆనంద పుష్కయోర్నిహిత శుభ కృత్వేవ కామస్వరూప్యాని దక్షిణానాం ప్రతిగ్రహే మనసచ్చిత్తమాకూతిం వాచ సత్యమసీమహి పశూనాం రూపమన్నస్య యశస్శ్రీ శ్రియతాం మయి యదాహమస్యా అదృభుక్తశ్రియే పుమాన్ యథా శ్రీరుక్తిర్విపుంస ప్రజే ప్రజా ఏవం వకస్య నృత్యాని యజ్ఞస్య కామ్య ప్రియః తదామీత్యగ్రవదతి తదేతి వాజురాహ తద్ అంతేతు సత్యం చంద్రమాః ఆదిత్యః సత్యవోమితి ఆపస్తత్సత్యమావరన్ యశో యజ్ఞస్య దక్షిణా. అట్లా యశో యజ్ఞస్య దక్షిణా శ్రియో మే కామ మొత్తం వేసేసి మొత్తం మీ అమ్మవారికి శ్రియో మే కామః సమృద్ధ్యతాం ఇద్దరు అమ్మవారికి యజ్ఞో మే కామః సమృద్ధ్యతాం.
ఈ అమ్మవారికి వేయంగా, ఈ అమ్మవారికి వేయంగా.
స్వామికి వేసేసి చూడు కొంచెం పైనుంచి ఏ పైనుంచి కొంచెం పైనుంచి అట్లా అది శ్రియో మే కామః సమృద్ధ్యతాం. మాంగళ్యధారణ లోకాన్ని కాపాడటం కోసం చక్కగా ఆయన మాంగళ్యధారణ చేస్తారు అమ్మవార్ల మెడల్లో. లోకరక్షణ హేతున అనేటువంటి అద్భుతమైనటువంటి లోక కళ్యాణ కాంక్షతో ఈరోజు ఆ మాంగళ్యధారణ జరిగి తర్వాత మూడు సార్లు మంత్రపూరితంగా తలంబ్రాలు వేయించామన్నమాట. ప్రజామే కామ సమృద్ధ్యత, తలంబ్రాలు కూడా మంత్రపూరితంగా మూడు సార్లు వేయించాలి. చక్కగా మొదటిసారి సత్సంతానాన్ని పొందడం కోసం తలంబ్రాలు వేసుకుంటారు. పశవో మే కామ సమృద్ధ్యత, పాడి పంట ఇల్లు ఎప్పుడు నిండుగా ఉండడం కోసం రెండోసారి తలంబ్రాలు వేసుకుంటారు. యజ్ఞో మే కామ సమృద్ధ్యత, దంపతులుగా మేము ఇప్పటి నుంచి అన్ని యజ్ఞాలు యాగాలు పూజలు అన్ని కార్యక్రమాలు కూడా దంపతులుగా మేము ఆచరిస్తాము అని చెప్పి మూడవసారి చక్కగా ఆ యొక్క తలంబ్రాలు వేసుకునేటువంటి కార్యక్రమం ఈరోజు కళ్యాణంలో జరిగింది. స్వామివారి అమ్మవారి కళ్యాణ మహోత్సవంలో తలంబ్రాల కార్యక్రమాలు కూడా జరిగి తర్వాత ఇప్పుడు ఆ అమ్మవార్లకు స్వామివారికి ఆ కొంగుముడి వేసేటువంటి కార్యక్రమం ఇప్పుడు చేస్తాం. అది తీసుకోవడం అది తీసుకోండి, తాంబూలం ఇచ్చి
లేదు, రాలేదు.
బయలుదేరు.